యాస్టరిస్క్ ఆరోగ్య సూత్రాలు పాటించండి, క్యాన్సర్ మహమ్మారిని పారదోలండి. నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యుల విభాగం అధ్యక్షులు నాగేశ్వరరావు. క్యాన్సర్ మహమ్మారి నుండి ప్రతి ఒక్కళ్ళు దూరంగా ఉండండి. ఆరోగ్య సూత్రాలు పాటించండి, క్యాన్సర్ మహమ్మారిని పారదోలండి. నాగేశ్వరరావు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాన్సర్ మహమ్మారిని ఎంతోమంది అభాగ్యులు తన ప్రాణాలను కోల్పోవడం జరిగిందని, మారుతున్న కాలానికి అనుగుణంగా మనుషులలో అనేక మార్పులు వస్తా ఉన్నాయని, మానవ జీవనంలో అనేక విధాలుగా పని ఒత్తిళ్లు, ఆరోగ్య సూత్రాలు పాటించకపోవడం, తినే ఆహార విధానంలో మార్పులు రావడం, అనేక అనేక ఇతర కారణాల వల్ల మానవ జీవన విధానంలో అనేక మార్పులతో పాటు రోగ నిర్ధారణ శక్తి తగ్గి క్యాన్సర్ రూపేణా ఎందరో ప్రాణాలను బలి తీసుకుంటున్నటువంటి సందర్భంలో పట్టణ గ్రామీణ ప్రాంత ప్రజలకు అనేక రకాల సేవలు చేసేటటువంటి గ్రామీణ వైద్య విభాగంలోని ఆర్ఎంపీ డాక్టర్లు ప్రజలకు క్యాన్సర్ పై అవగాహన కలిగిస్తూ ఆరోగ్య సూత్రాలు పాటించాలని, క్యాన్సర్ మహమ్మారి నుండి ప్రతి ఒక్కళ్లు దూరంగా ఉండాలని, జంక్ ఫుడ్ అంటే పానీపూరి, ఫ్రైడ్ రైస్, మంచూరియా కొన్ని కొన్ని ఆహార అలవాట్లను తగ్గించుకొని ఆరోగ్య సూత్రాలు పాటించి క్యాన్సర్ మహమ్మారికి దూరంగా ఉండాలని పిలుపునిచ్చిన నందిగామ డివిజన్ గ్రామీణ వైద్య విభాగం రాష్ట్ర నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లా కార్యదర్శి ఎస్కే జల్లుద్దీన్, సహాయ కార్యదర్శి పి శ్రీనివాసరావు, ప్రచార కార్యదర్శి పి శ్రీనివాసరావు, గ్రామీణ వైద్యులు ఎన్ ప్రతాప్, విజయ్ కృష్ణారెడ్డి, యలమద్ది రంగారావు మొదలైన గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు.
ది గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యుల తరపున ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా గాంధీ సెంటర్ నుంచి ర్యాలీ చేయడం జరిగింది. ఆ ర్యాలీలో మన వైద్య సోదరులందరూ పాల్గొని ఆ ర్యాలీని జయప్రదం చేశారు. ఇది ముఖ్య కారణం ఈ అవగాహన సదస్సు పేదలకు, మన ప్రజలకు మేము అవగాహన తీసుకురావడం కోసం ప్లాస్టిక్ వాడవద్దని, మరియు ధూమపానం, మద్యపానం వల్ల, తర్వాత గుట్కా నమిలిన క్యాన్సర్ వస్తుందని మేము ప్రసారం చేయడం జరుగుతుంది. ప్రతి పల్లెటూరులో మా గ్రామీణ వైద్యులు ఈ దీని మీద అవగాహన చాలా ప్రజల్లో చాలా అవేర్నెస్ తీసుకొస్తున్నారు. చాలా వరకు ఈ రోజుల్లో క్యాన్సర్ తగ్గడానికి ముఖ్య పాత్రల ముఖ్య పాత్రలో భాగంగా మా గ్రామీణ వైద్యులు ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ అవగాహనని మేము ప్రజల్లోకి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ, మరి ఆహార పదార్థాల్లో కూడా కల్తీ కలుస్తుంది కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందిగా కోరుచు, మన గ్రామీణ వైద్యులు ఇంకా అందరూ కూడా ఇంకా పాల్గొనవలసిన వాళ్ళు కూడా మన గ్రామాల్లో అందరికీ అవగాహన పెంచవలసిందిగా కోరుచు, నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యుడిగా, నందిగామ గ్రామీణ వైద్యుల అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.
గ్రామీణ వైద్యుల గ్రామీణ వైద్యుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్యాన్సర్ మహమ్మారిని క్యాన్సర్ మహమ్మారిని క్యాన్సర్ మహమ్మారిని ప్లాస్టిక్ సమాజాన్ని
పారదోలాలి. పారదోలాలి. పారదోలాలి.
నిర్మూలిద్దాం.
ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ప్లాస్టిక్ రహిత సమాజాన్ని గ్రామీణ వైద్యుల ఐక్యత.
నిర్మిద్దాం, నిర్మిద్దాం. రోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మన నందిగామలో ఈ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యుల తరపున ఈ క్యాన్సర్ ర్యాలీపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి మేము ర్యాలీ చేస్తున్నాం.
అవగాహన.
ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ప్లాస్టిక్ వాడవద్దని, దానివల్ల క్యాన్సర్ వస్తుందని, అలానే మన ఇది మద్యపానం, ధూమపానం కూడా చేయొద్దని, మేము గుట్కాలు నమలటం చేయొద్దు అని, దీనివల్ల క్యాన్సర్ వస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చాలా ఇది ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లో ఆరోగ్యం కలగజేయాలని, క్యాన్సర్పై అవగాహన చేయాలని మా సంకల్పంతో నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యులందరూ ఐక్యతతో ఈ కార్యాలయం ఈ ర్యాలీని జయప్రదం చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత.
ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
క్యాన్సర్ మహమ్మారిని పారదోలాలి, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని.
పారదోలాలి, పారదోలాలి, పారదోలాలి.